ఇట్లాంటి రాష్ట్రం మీద మమకారం ప్రేమ ఏమీ లేకుండా కేవలం ఈ రాష్ట్రంలో ఈ గడ్డ మీద రాజకీయాల కోసమే మీరు ఉండేటైతే ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఈ ప్రాంతం మీద మమకారం ప్రేమ లేనటువంటి రాజకీయాలు చేయటం అనేది ఏ మేరకు సబ్బబో మీ అంతరాజు ప్రశ్నించుకోమని చెప్తూ ఇటువంటి సందర్భలో సడేమియా రాజకీయాలు లేదా కొత్త వకాలతాలు పుచ్చుకుని కొత్త వకీల్ పాత్రలు కట్టి పెట్టమని చెప్పని వారికి హితవు చెప్తున్నాం ఒకసారి వారు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏదో వార్నింగ్ అంటున్నాడు కదా ఒకసారి కేసీఆర్ గారి గురించి కూడా ఏదో సార్ పెట్టండి அரை நேரித்தரிசா காபோத்து மொட்டமீசி பிரதானமெண்ட் குத்துக்கேன் பரிசான் நே కాబోతున్న మొట్టమొదటి ప్రధానమంత్రిని గుర్తు పెట్టుకోండి నేను భరిస్తాను కేసీఆర్ నేను భరిస్తాను ఇదేనా వార్నింగ్ ఏమండి కేసీఆర్ గారు తాట్లోడిపోయి ఇవాళ తెలంగాణ వాళ్ళకి వకీల్ పాత్రకు వచ్చేసిన పరిస్థితి చూసాం కదా ఈ వార్నింగ్లు డమ్మీ వార్నింగ్లు సినిమాలు ఈ సినిమా డైలాగులు ఏంటి ఇదేనా వార్నింగ్ అంటే ఈ వార్నింగే మాకు కూడా ఇదే వార్నింగా క్షమాపణ చెప్పాలా ఎవరు అడిగారు పవన్ కళ్యాణ్ గారు అడిగారా మేము క్షమాపణ చెప్పాలని ఇన్నాడు అదే క్షమాపణ గురించి అయినది ఆయన దగ్గర ఒక అర్థం ఉంది ఆయన డిక్షనరీలో ఒక అర్థం ఉంది ఒకసారి చూపించండి ఒకసారి ఆయన ఎందుకు క్షమాపణ ఎలా అడుగుతాడో క్షమాపణ ఎందుకు అడుగుతాడో ఒకసారి కనుక్కుందాం క్షమాపణ చెప్పండి అండి కుర్రాడు ఏంటో ఒకసారి చూద్దాం తెలంగాణ ప్రజలకు నువ్వు క్షమాపణ చెప్పాలి అన్నా క్షమాపణ చెప్పాలా లేదా అన్నది మా వ్యక్తిగత విషయం మీకు సంబంధం లేదు మీ కుటుంబానికి కూడా సంబంధం లేదమ్మా కవిత మీరు అడిగారు క్షమాపణ తెలంగాణ ప్రజలకు నువ్వు క్షమాపణ చెప్పాలి అన్నా క్షమాపణ చెప్పాలా లేదా అన్నది మా వ్యక్తిగత విషయం మీకు సంబంధం లేదు మీ కుటుంబానికి కూడా సంబంధం లేదమ్మా కవిత క్షమాపణ ఇదే ఆయన అడిగిన క్షమాపణ ఇదేనా ఇది ఇదే మా సమాధానం కూడా ఆయన క్షమాపణ అన్నాడు కదా ఇదే మా క్షమా మా సమాధానం వారికి క్షమాపణ మీరు అన్నారు కదా పవన్ కళ్యాణ్ గారు క్షమించి క్షమాపణ చెప్పమంటున్నాడండి మమ్మల్ని క్షమాపణ చెప్పమని అడిగినటువంటి పవన్ కళ్యాణ్కి ఇదే మా సమాధానం ఇకపోతే ఈ కొత్త వకీల్ పాత్ర ఎందుకు ఏంటి అనేది మేం చెప్పే కంటే కూడా మీ సొంత మనిషి మీ చంద్రబాబు నాయుడు గారి గుండికాయ ఏం చెప్తుందో ఒకసారి వినండి గుండికాయ అండి ఎవరా ఏబిఎన్ రాధాకృష్ణ కదా తెలీదా వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చైనా పర్వాలేదు నేను సమకూరుస్తాను మీరు నాతో చేతులు కలపండి అని పవన్ వందకు ఇప్పటికే దోతలను పంపినట్టు తెలిసింది వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చైనా పర్వాలేదు నేను సమకూరుస్తాను మీరు నాతో చేతులు కలపండి అని పవన్ వందకు ఇప్పటికే దోతలను పంపినట్టు తెలిసింది వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చైన అయిన మేమేం మాట్లాడలేదు మేం అనలేదు ఇవన్నీ కూడా మీ అత్యంత ఆప్తుడు మీ స్నేహితుడు మీ పార్ట్నర్ కాబోతున్నటువంటి అంటే రహస్య స్నేహితుడు మీ రహస్య స్నేహితుడు ప్రస్తుతానికి భవిష్యత్తులో మీ బహిరంగ స్నేహితుడైన చంద్రబాబు నాయుడు గారి గుండిగా ఏం చెప్పిందో ఒకసారి మీరు విన్నారు కాబట్టి ఈ కొత్త అర్థాలు కొత్త ఉద్యోగం ఈ కొత్త వకీల్ పాత్ర దీనికే నాని అనుమానం కలుగుతుందని చెప్పనేది అనుమానం మాకు కలుగుతుందని చెప్తూ శుభ్రంగా ఈ రాష్ట్రం మీద ప్రేమ జీవిస్తే ఎంతో కొంత మీ అభిమానులు మీ మీద చూపిస్తున్న ప్రేమకి అర్థం ఉంటుందని చెప్పి వారికి ఎంతో చెప్తూ సెలవు